నమస్తే అండి. సీనియర్ నేతలు ఫ్యాన్ పార్టీ వైపు మల్లుతున్నారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో త్వరలో చేరబోతున్నారా అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వేదికగా భారీ స్కెచ్ అయితే వేస్తున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉన్నటువంటి బంధువులు దూరం కావడంతో సీనియర్ నేతలను చేర్చుకుంటే నైతికంగా బలం చేకూరుతుంది, అలాగే పార్టీకి కూడా బలం చేకూరుతుంది అనేటటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల సమయానికి పార్లమెంటు స్థానాలు పెరగకపోయినా అసెంబ్లీ స్థానాలు అయితే యాభై వరకు పెరగవచ్చు. సీనియర్ నేతల అవసరాన్ని గుర్తించి వారిని పార్టీలోకి తీసుకొచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి కీలక సామాజిక వర్గాలకు చెందినటువంటి నేతలతో జగన్ టచ్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. కొందరు నేతలు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని బెంగళూరు వెళ్ళి కలవటం, రావటం, ఇలాగే పార్టీలో చేరితే అధికారంలోనికి పార్టీ రాగానే వారికి తగినటువంటి ప్రాధాన్యత, గుర్తింపు ఇస్తాము అనేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి భరోసా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. కొందరు సీనియర్ నేతలు రాజకీయాలపై ఆసక్తి చూపకపోయినా వారి వారసులను పార్టీలో చేర్చుకోవాలి చేర్చుకుంటే కొంతవరకు ఫలితం ఉంటుందని కూడా జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే నియోజకవర్గాల వారీగా బెంగళూరులోనే పరిశీలన చేసుకుంటూ బలమైనటువంటి నేతల కోసం పార్టీలో చేర్చుకునేదానికి జగన్మోహన్ రెడ్డి ఆలోచనగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే కాంగ్రెస్లో వైఎస్కు సన్నిహితంగా ఉండేటటువంటి నాయకులు అక్కడ సంతృప్తికరంగా లేరు. అది గమనించి జగన్మోహన్ రెడ్డి తూర్పుగోదావరి జిల్లాలో ఒక మాజీ మంత్రిని సంప్రదించినట్లు సమాచారం. సామాజిక వర్గంతో పాటు క్లీన్ ఇమేజ్ ఉన్న అతనిని చేర్చుకుంటే పెద్దది అయినటువంటి తూర్పుగోదావరి జిల్లాలో పార్టీ మరింత బలపడే అవకాశం ఉందని జగన్ ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఆయన కూడా తనకు ఎంపీ టిక్కెట్ ఇవ్వాలని కోరగా కోరితే దానికి జగన్మోహన్ రెడ్డి గారు సరే అన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పటికే పార్టీ కండువా వేసుకున్నటువంటి అలాగే పార్టీలోకి వచ్చినటువంటి సాకే శైలజానాథ్ ఆ ఈ సీనియర్ నేతలను అంతా కూడా ఆయన టచ్లో ఉంచుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే బెంగళూరు నుంచి అంతా రెడీ చేసుకున్న తరువాత వారిని పార్టీలో చేర్చుకోవాలని జగన్ ఆలోచనగా చెబుతున్నారు. ఇదే నేపథ్యంలో కాంగ్రెస్ నేతలను మరింత మందిని తీసుకురాగలిగితే సోదరి షర్మిలకు చెక్కి పెట్టినట్లు అవుతుంది. కాంగ్రెస్ ఓట్ బ్యాంకు ఇప్పటికే వైసీపీ వైపు రావడంతో కాంగ్రెస్ గత మూడు ఎన్నికల్లో కూడా డిపాజిట్లు కూడా రాకపోవడం లాంటి అంశాలను ప్రస్తావిస్తూ తన పార్టీకి గత ఎన్నికలలో నలభై శాతం ఓట్ బ్యాంకు వచ్చినట్లు ప్రస్తావించినట్లు తెలుస్తుంది. అంతా సవ్యంగా జరిగితే జగన్ జిల్లా పర్యటనలో సమయంలో ఆ సమయంలో పెద్ద ఎత్తున చేరికలు ఉండొచ్చు అనేటటువంటి సమాచారం. అందుకోసం బెంగళూరు కేంద్రంగా భారీ ప్లాన్కు సిద్ధం చేస్తున్నట్లు జగన్మోహన్ రెడ్డి సిద్ధం చేసినట్లు పార్టీ వర్గాల సమాచారం.
మరి ఎవరెవరు ఫ్యాన్ పార్టీ వైపు వస్తారనేది చూడాలి. అయితే ఎన్నికలకు ఇంకా నాలుగేళ్లు సమయం ఉండటంతో ఇప్పుడే వస్తారా, మరి కొంతకాలం వెయిట్ చేస్తారా అన్నది చూడాలి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.